పొద్దున్నే నాలుగు నాలుగున్నర నుంచి మేము స్టార్ట్ చేసినాం మా ఏజెంట్లందరూ రా వచ్చా ఇంటి దగ్గరికి వచ్చన్నారు ఇంటి దగ్గరకు అంటే మా ఇంట్లో చుట్టుకారం నూట ఇరవై మంది నుంచి నూట ముప్పై మంది మనుషులు ఇంటి చుట్టుకారం చుట్టుకున్నారు మా ఏజెంట్లు ఇంటికాడికి రాగానే బండ్లలో వచ్చి ఈ వద్దు మీరు ఏజెంట్లుగా కూర్చుంటే మీ కాళ్ళు చేతులు అన్ని ఉంచుతామని బెదిరించారు అయిపోయిందే నా ఇంటికాడ నుంచి నూరు మీటర్లు కూడా దూరం లేదు రాములు గుడి అంతైనా ఒక ముప్పై మీటర్లు దూరం లేదు ఆడ రెండు వందల మంది మంచులు నూట ఇరవై మంది మనుషులు దాని ఉన్నారు ఆడ కూడా ఆడ నుంచి వచ్చేసి పోలింగ్ జరిగే దగ్గరలో నలభై మీటర్లు కూడా లేదు నలభై మీటర్ల దగ్గరలో కూడా యా దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మనుషులను పెట్టినారు ఆ నుంచి పోలింగ్ జరిగే అటుపక్క రూముల కాడ నూట యాభై నుంచి రెండు వందల మంది మనుషులు పెట్టినారు ఏమిది ఎలక్షన్లు జరగాలనే లేకుంటే ఎలక్షన్లు తీ ఏందని ఇది ఉండేది పన్నెండు వందల ఓట్లు అయితే దాంట్లో తొమ్మిది వందల మంది బయట నుంచి బయట నుంచి తొమ్మిది వందల మంది వచ్చినారంటే ఏమర్థం ఇది ఎలక్షన్లు సజావుగా జరుగుతున్నాయా లేదా ఎందుకు కట్టెలు పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్లు వేసుకొని తిరుగుతున్నారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని చెప్తున్నారు ఊళ్ళో ఉండే వ్యవస్థ ఊర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు ఊర్లో బయట ఎంత మంది వచ్చినారంటే మా ఊరికి అందరు వచ్చినారు మా వాళ్ళు పోతా అంటే మా వాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడడం ఒక నిమిషం ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు మా ఊర్లో మా ఊర్లో ప్రజలు కాకుండా బయట ప్రజలు ఎంతమంది ఉన్నారనేది మీకు తెలియదా మీరు చూడలేదా చెప్పండి ఏంది ఇంత అరాచకమా చేసేది ఏదైనా కానీ మనం ఉండేది ఏంది మనం జరిగే ఎలక్షన్లు ఏంది కరెక్ట్గా జరగాల్సిన ఎన్నిక కరెక్ట్గా జరగాల ఎన్నికల కమిషన్ ఏం చేసాందో నాకేం అర్థం కాలంలే పోలీస్ వ్యవస్థ అయితే అసలు నిర్వీర్యం వాళ్ళు బయట కట్టెలు పట్టుకొని తిరుగుతానే కానీ బయట తిరుగుతున్నారు మోపులు మోపులు కట్టెలు ఎత్తపోతున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టెలు పెట్టుకొని తిరుగుతున్నారు బండ్లల్లో కార్లల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తానే కానీ ఎవరేం మాట్లాడేదానికి లేదు ఏం దానికి లేదు ఎవరు ఎవరు ఆదర్శాలు ఇచ్చినారు ఇవన్నీ ఎన్నికలు జరిగితే ఏం జరుగుతాయని వాళ్ళకు కూడా తెలుసు పులివెందల్లో మీరు అనుకుంటున్నారేమో ఈ వుద్దు జరగాల్సిన ఓట్లు జగన్ సార్ ఎప్పుడో గెలిచినాడు జగన్ సార్ నిలబెట్టిన అభ్యర్థి నేను ఎప్పుడో గెలిచిన మన మనుషులల్లో మన ప్రజలలో పులివెందల మన ఓటర్లలో టీవీ రిపోర్టర్లు అందరూ పోయి అడగండి పులివెందల్లో మీరు టీడీపీ గెలిచిందా వైసీపీ గెలిచిందంటే టీడీపీ గెలిచదు వైసీపీ అభ్యర్థే గెలిచినాడు అనే మాట ప్రతి ఒక్కరు నోటుకుండా వచ్చింది ఇట్లా రాజకీయం ఎవరు చేయలే ఇన్నేళ్ళ చరిత్ర నేను చూసినా కానీ ఇంత ఘోరమైన రాజకీయం ఎవరే కానీ చేయలే ఇట్లా నా చేసేది ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నీకు ఎంతనో ఓట్లు బేపించుకోవాలా మీ మీ వాళ్ళు మీ ఓట్లు ఇచ్చారు మా వాళ్ళు మాకు ఓట్లు ఇచ్చారు గెలుపు ఓటమే సహజం నీకు సహజమే నాకు సహజమే ఇంత ఘోరంగానా మనుషులని ఇబ్బంది పెట్టేదే బాగుండే ఊర్లను గబ్బట్టించినారు పులిన ప్రజలారో మీకు తెలుసుకోవాల్సింది ఒకటే బాగుండే ఊర్లను గబ్బట్టిచ్చినారు ఏడు రోజులు వచ్చి బాగా అర్థం చేసుకోండి మీరు టీడీపీ కార్యకర్తలైనా మీరైనా సరే తెలుసుకోండి ఇప్పటికైనా కళ్ళు తెరచండి తెరుచుకోండి మీరు టీడీపీ ఇప్పుడు మీరు చేసే పని తప్పు మూటికి ముమ్మాటికి తప్పు మీరు తప్పు పనులు చేస్తున్నారు తప్పుకు నాంది పలుకుతున్నారు పుల్లింద లేని సంస్కృతి మీరు మళ్ళీ కొత్తదానికి నాంది ఏర్చున్నారు మీరు చాలా ఇబ్బంది ఇది కరెక్ట్ కాదు మనమంతా బాగున్న వాళ్ళము రేపు పొద్దున్న అన్నదమ్ములు అనుకునే వాళ్ళము మగ చెడ్డాలు అవుతాయి చాలా ఇబ్బంది పడతారు మీరు వద్దు మాకు ఆ నుంచి ఏం బయటోర్లు నాకు అర్థం కావడంలో ఏం మనుషులను కూనీలు చేసినారా ఏం చేసినారు ఎవరు ఏం చేసినారా అని బయనోరు పెడుతున్నారు నిన్నటికి నిన్న మా బామారిది వాడు ఏం తెలియదు పాపం డ్యూటీకి పోయి ఇంటికి వస్తున్నాడు ఇంటికి వచ్చా అంటే వాడిని బొమ్మలు ఎత్తుకోపోతారు ఏంటికంటే అంటే నువ్వు చెప్పాలని నీకు అన్ని నీ దాంట్లో అది ఉంది ఇది ఉందని పిలిచబోతారు ఆడిపోతే ఏం చెప్పారు ఏం దానికి అరెస్ట్ చేసినారా చెప్పరు బండి బీగాలు తీసుకుంటారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు ఏంది ఇది ప్రజా ప్రజాస్వామ్యంలో ఉన్నావా లేకుంటే ఏం ఏం పాలన ఇది అందరికీ అర్థమవుతుంది పుల్లిందర్లో జరిగే ప్రతి సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తుంది బాగా గమనించుకోండి ప్రజలారా చేసేది అరాజకం చేసేది మోసం చేర్చనారు నాంది పలికినారు చాలా ఇబ్బంది పడతారు మీరు చాలా ఇబ్బంది పడతారు ఇది సంస్కృతి మనది కాదు మనం అందరం కలిసి ఉండాలనేది అందరి ఆజ్ఞ జగన్ సార్ అందరూ కలిసి ఉండాలి అందరూ బాగుండాలని జగన్ సార్ కోరుకుంటున్నాడు మా ఎంపీ అవినాష్ రెడ్డి సార్ ఏం చేసినాడయ్యా నాకు అర్థం కాదు నోటీసు కూడా ఇవ్వకుండా మనిషిని కనీసం ఎంపీ సార్ అనే గౌరవం కూడా లేకుండా ఐదు మంది ఆరు మంది కలిపి కింద పెట్టి ఎత్తుతున్నారే కనీసం కొంచెం నా ఆలోచన జ్ఞానం లేదా కనీసం కనీసం ఆలోచన కూడా లేదా ఎవరు ఏందనేది అసలు సార్కి ఏం సంబంధం లేదు ఎందుకు అరెస్ట్ చేసినారు అరెస్ట్ చేశారు నోటీస్ ఇచ్చి చేస్తారు కదా ఎవరైనా సరే ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది అట్లా పోతున్నారే మీకైనా తెల్ల అరెస్ట్ చేస్తున్నారే ఏంది ఇది ఓట్లు సవ్యంగా జరగాలని కోరుకోండి అందరూ మీ పార్టీకి మీరు వచ్చినారు బయటూరు రోజు తెచ్చుకున్నారు మీ పార్టీకి మీరు ఓట్లు వేసుకున్నారు రిగ్గింగ్ చేసుకున్నారు పోతున్నారు అయిపోయింది ఇప్పుడంతా నేను తెల్లారిన ఆరు గంటల మూడు నిమిషాలకు నేను ఫోన్ చేసిన మీకు ఎస్పీ సార్కు సార్ ఇది పరిస్థితి నా ఇంటిని మో చుట్టుకారం చుట్టుకున్నారు ఊళ్ళో ఇంతమంది ప్రజలు ఉన్నారు ఊర్లో బయటోళ్ళ నుంచి ఇంతమంది వచ్చినారు దా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది మనుషులు ఉన్నారు ఇది సార్ పరిస్థితి మా పరిస్థితి అర్థం చేసుకోవడానికి క్లియర్గా ఇంటిమేషన్ ఇచ్చిన ఆరు నుంచి తొమ్మిది ఇరవై వరకు నేను మూడు సార్లు కాల్ చేసిన సార్కు ఇంతవరకు రెస్పాన్స్ లేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు తొమ్మిదిన్నరకు వచ్చినారు తొమ్మిదిన్నరకు ఎందుకు వచ్చినారు ఆడ పోలింగ్ అంతా అయిపోయింది చేయాల్సిన పని ఎంత చేసేసినారు వాళ్ళు పోలింగ్ వాళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు పక్కనే గుడికాయ కూర్చొని స్లిప్పులు పంచుకోవడం ఊర్లేకోవడం బెదిరియడము ఊర్లో బెదిరియడం అందరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం మరిన్ని వీడియోస్ కోసం సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి